యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో మీకు ఈ ఉదయకాల శుభములు తెలియజేయుచున్నాను. ఈ దిన ధ్యానవచనము సామెతల గ్రంథం 2వ అధ్యాయం 11వ వచనము చదువుకుందాము. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. ఇక్కడ రెండు మాటలు ప్రాముఖ్యంగా మనం చూస్తున్నాము, బుద్ధి మరియు వివేచన. ఈ బుద్ధి వివేచన ఏం చేస్తున్నాయి అంటే మనకు కాపుదలను ఇస్తున్నాయి, తర్వాత మనకు ఒక కావలిగా, సంరక్షకునిగా ఉంటున్నాయి. ఈ బుద్ధి మనకెందుకు అవసరము, వివేచన ఎందుకు మనకు కావాలి, ఇంతగా మనకు ప్రాముఖ్యమైనవా అని మనం ఆలోచన చేసినట్లయితే బుద్ధి మనకు చాలా అవసరం. ఎందుకంటే మనము తీసుకునేటువంటి ప్రతి నిర్ణయానికి మనకు బుద్ధి కావాలి. మనము మంచి ఎంపికలు, మంచి ఆలోచనలు, మంచి నిర్ణయాలు, మంచి ప్రణాళికలు చేయటానికి బుద్ధి మనకు చాలా అవసరం. ఎక్కడ మాట్లాడాలో మనకు బుద్ధి కావాలి, ఎలా మాట్లాడాలో మనకు బుద్ధి కావాలి, ఎప్పుడు మౌనంగా ఉండాలో మనకు బుద్ధి కావాలి. కాబట్టి బుద్ధి లేదా విచక్షణ అనేది మన జీవితాలలో చాలా ప్రాముఖ్యమైనది. తర్వాత ఈ ఎగ్జాంపుల్గా మనం చూసినట్లయితే బుద్ధి ఎందుకు అవసరము అంటే, ఇప్పుడు మనము రోడ్డు పైన నడుస్తున్నప్పుడు మనకు ఎదురుగా ఏదో ఒక వాహనం అనేది వస్తున్నప్పుడు మనకు తెలుసు, దానికి ఎదురుగా అలానే వెళితే మనల్ని ఢీకొంటుంది, మనకు మరి దెబ్బలు తగులుతాయి, మనం ప్రమాదానికి గురి అవుతాము, ప్రాణాపాయ స్థితి అనేది కలుగుతుంది అని వెంటనే మనము దాన్ని తప్పించుకొని మన పక్కకు జరుగుతాము, దానికి ఎదురుగా మనం వెళ్ళము. ఎందుకు అంటే మనకు బుద్ధి ఉన్నది కాబట్టి. మనకు అనేక మంది స్నేహితులు ఉంటారు, వారిలో ముఖ్యమైన వారు ఉంటారు, లేదా అతి ప్రాముఖ్యమైన వారు కూడా ఉంటారు. కొన్ని విషయాలు అందరితో చెప్పలేము, అందరి స్నేహితులతో మనం చెప్పుకోలేము. చాలా నమ్మకంగా మనకు మన హృదయానికి దగ్గరగా ఉన్న వారితో మాత్రమే మనము పంచుకోగలము, చెప్పుకోగలము. ఇంకా కొన్ని వారితో కూడా మనం చెప్పుకోలేము, ఎందుకంటే మనకు బుద్ధి ఉన్నది కాబట్టి ఏమి చెప్పుకోవలెనో, ఏమి చెప్పకూడదో, ఎలా మాట్లాడాలో మనకు బుద్ధి అనేది మనకు సహాయం చేస్తుంది. ఏది పడితే అది మాట్లాడినప్పుడు మనము మరి ప్రమాదాలు ఎదుర్కొనేటువంటి పరిస్థితులు ఉంటవి.
తప్పులు దొర్లిపోతుంటాయి. దానివల్ల మనకు అపాయ పరిస్థితులు మరి కలుగుతుంటాయి. కాబట్టి బుద్ధి, ఈ విచక్షణ అనేది మనకు చాలా అవసరం. హానికరమైనటువంటి సమస్యల నుంచి మనకు బుద్ధి అనేది సహాయం చేస్తుంది వాటిని తప్పించుకోవటానికి. అలానే ఈ వివేచన లేదా అవగాహన అనేది కూడా మనకు చాలా అవసరం. ఎలా అంటే ఇది లోతైన ఆధ్యాత్మిక అంతర్దృష్టిని కలిగి ఉంటుంది. మరి పరిస్థితులను మనము అవగాహన లేదా వివేచన మనకు ఉన్నప్పుడు పరిస్థితులను మనం చాలా స్పష్టంగా చూడగలుగుతాము. మనం దేవుని చిత్తానుసారంగా నడుచుకోవటానికి మనకి అవగాహన, ఈ యొక్క వివేచన అనేది చాలా అవసరము. ఒక రకంగా వివేచన అనేది మనకు ఒక సంరక్షకునిగా పనిచేస్తుంది. అయితే ఈ బుద్ధి, వివేచన రెండు కూడా మన నిజ జీవితంలో లేదా మన నిత్య జీవితంలో, మన దైనందిన జీవితంలో మనం ఎదుర్కొనే సవాళ్లను మరి ఎంతో బలంగా మనం ఎదుర్కోవడానికి మనకు కావలసినటువంటి శక్తిని, రక్షణను లేదా మనకు కావలసినటువంటి ఆ బలాన్ని, ఆత్మస్థైర్యాన్ని ఇవి ఇస్తాయి. మనము బైబిల్లో కూడా చూసినట్లయితే ఈ బుద్ధి, ఈ వివేచన ఎలా ఒక వ్యక్తిని కాపాడినవి, ఆయన ఏ రీతిగా నడుచుకున్నాడు, తను ఎదుర్కొన్నటువంటి సవాళ్ళలో ఎలా ముందుకు వెళ్ళగలిగాడు అని మనం ఆలోచన చేసినట్లయితే యోసేపు జీవితము ఎంతో గొప్ప ఉదాహరణగా మనం చూడగలము. యాకోబు 12 మంది కుమారులలో ఒకరైనటువంటి యోసేపు మరి తన అన్నల చేత లేదా తన అన్నల యొక్క కోపానికి గురైనాడు. అసూయ ద్వేషాలతో మరి ఆయన యొక్క అన్నలు ఆయనను ఐగుప్తు దేశానికి బానిసగా అమ్ముకున్నారు. అయితే పోతీఫరు ఇంటిలో బానిస యువకునిగా ఉన్నటువంటి సమయంలో పోతీఫరు భార్య ద్వారా ఆయన ఎదుర్కొన్నటువంటి శోధనలో మరి పడకుండా ఆయన ఎంతో విచక్షణతో మరి తన్ను తాను కాపాడుకొని ఆ శోధనలో పడకుండా పారిపోయాడు. ఒకవేళ బుద్ధి లేకపోతే ఆయన శోధనలో పడిపోయేవాడు. కానీ ఇది పాపము, ఈ పాపం నేను చేయకూడదు, దేవుడు చూస్తున్నాడు, దేవుని దృష్టిలో నేను మరి పాపిగా మారకూడదు, నన్ను నేను మరి అనీతిమంతునిగా మార్చుకోకూడదు, నేను నీతిగా జీవించాలి దేవుని దృష్టిలో, దేవునికి మరి కోపము తీసుకురాకూడదు, అలానే మరి దేవుని దృష్టిలో నేను ఒక అపరాధిగా నిలబడకూడదని ఆ బుద్ధితో విచక్షణతో ఆయన పాపంలో పడకుండా పారిపోయాడు. ఇంకా మరి ఆయనకు వివేచన కూడా ఉంది, అండర్స్టాండింగ్, ఎంతో అవగాహన కలిగిన వ్యక్తి. ఆయనకు కలలను గురించినటువంటి అవగాహన ఉంది కాబట్టి ఫరో యొక్క కలలకు మరి సరి అయినటువంటి భావాన్ని తెలియజేయటమే కాకుండా ఫరో తర్వాతి రాజుగా, రెండవ రాజుగా మరి ఆయన ఐగుప్తు దేశం మీద ఏలినాడు, ఏలికగా ఉన్నాడు. తన సహోదరులు ఆ కరువు కాలంలో ఆయన యొద్దకు వచ్చినప్పుడు ఎంతో మరి ఆ చక్కటి విచక్షణ కలిగి మరి ఆ యొక్క పరిస్థితుల్లో వారితో వ్యవహరించగలిగినాడు, వారిని క్షమించాడు.
వారితో మరలా తన సంబంధాన్ని పునరుద్ధరించుకున్నాడు. మరి ఐగుప్తు దేశంలో ఆ కరువు కాలంలో ప్రజలందరినీ కూడా ఒక విధానంలో వారందరికీ ధాన్యాన్ని మరి ఇస్తూ ఆ దేశ మరి వ్యవహారాలలో చక్కగా ఆయన పరిష్కరించగలిగినాడు. ఈ యొక్క సమయంలో ప్రియమైనటువంటి వారులారా, మనకు బుద్ధి జ్ఞానము చాలా అవసరం మనం చేసే పనులలో. ఇది ఎక్కడి నుండి దొరుకుతుంది? మనకు ఎవరిస్తారు ఈ బుద్ధి? మనకు జ్ఞానము, వివేచన, విచక్షణ ఎక్కడ దొరుకుతుంది అంటే అది ఎక్కడో కాదు, దేవుని సన్నిధిలో దొరుకుతుంది. పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తున్నది ఏమిటి అంటే యాకోబు పత్రిక 1:5, మీలో ఎవరికైనా జ్ఞానము కొదువగా ఉన్న ఎడల వాడు దేవుని యొద్దకు రావాలను. దేవుణ్ణి అడిగినప్పుడు ఆయన అడిగిన వారందరికీ కూడా ధారాళంగా దయచేసే దేవుడుగా ఉన్నాడు. ఇంకా యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలము. మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన యొక్క వాక్యానుసారంగా నడుచుకుంటూ ఆయన సన్నిధిలో మనము యేసు క్రీస్తు నామంలో అడిగినప్పుడు ఆయన నామంలో మనం ఏది అడిగినాను అనుగ్రహిస్తానని యేసయ్య మనకు వాగ్దానం చేసినాడు. కాబట్టి మనం ఆయన యొద్దకు వద్దాము, ఆయనను అడుగుదాము, అడిగి మనం పొందుకుందాము. అట్టి కృప దేవుడు మనందరికీ కూడా ఈ ఉదయకాల సమయంలో దయచేయునుగాక. ప్రేమ నమ్మకం కలిగిన పరలోకపు తండ్రి పరిశుద్ధుడా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రభువా, మా అందరికీ కావలసినటువంటి బుద్ధి, వివేచన, విచక్షణ, జ్ఞానమును ఆయన మాకు అనుగ్రహించండి. మేము చేసే ప్రతి పనిలో మేము విజయం పొందుకోవాలి అంటే, మా యొక్క మార్గాలలో ప్రభువా మేము సక్సెస్ పొందుకోవాలంటే నాయన మేము మంచి ప్రణాళికలు, మంచి డెసిషన్స్ తీసుకోవాలంటే, మేము మా విశ్వాస జీవితంలో మరి నీ చిత్తానుసారంగా నడుచుకోవాలి అంటే మాకు మీ కృప, మీ జ్ఞానము రెండింటిని మాకు దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.